New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, త్రిబుల్ సెవెన్ అంటే సెవెన్ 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 ఇది ఒక ఏంజిల్ నెంబర్ అని, అంటే నోటుగా కానీ ఎట్లయినా ఈ నెంబర్ని మనం ఎక్కువ చూస్తున్నా కానీ మన లైఫ్ మీద ప్రభావం ఉంటుంది పాజిటివ్గా అని నేను విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమా కాదా అన్నది మీరే తెలియజేయాలి సార్.
హ్మ్. ఇది ఏంజిల్ నంబరే కానీ ఈ ఏంజిల్ నంబర్ ఏంటంటే ఒక కేతు నంబర్. కేతు అనేట ఆయన కూడా ఏంజిల్ కింద తీసుకోవచ్చు, ఒక దేవతా స్వరూపంగా తీసుకోవచ్చు. ఎందుకు అంటే పాలసముద్రం చిలికినప్పుడు మన అమృతం డ్రాప్ అనేది కూడా ఆయనకు కూడా వచ్చింది.
ఓకే. ఆహా.
అందుకే ఒక ఏంజిల్ నంబర్ కింద ఆస్ట్రాలజీలో చెప్తారు.
ఓకే.
ఇది spiritual గా కూడా ఏంజిల్ నంబరే.
హా.
సెవెన్ అనే నంబరు సెవెన్ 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 మూడు కలిస్తే ఆయనకు త్రిపుల్ పవర్ అయిపోతుంది.
ఓకే.
ఒక నంబర్ ఉంటే దాని పవర్ అనేది ఇలా ఉంటుంది. క్లియర్గా మీకు చెప్తాను నేను. ఏంటంటే ఈ మనకు న్యూమరాలజీ పరంగా ప్రతి వ్యక్తి ఎలా ఉండాలి, ఏం అవసరం అనేది చెప్తాను. ఒకటి ఏంటంటే ఫస్ట్ మొబైల్ నెంబర్ చాలా అవసరము ప్రతి వ్యక్తికి చూసుకోండి. ఆ తర్వాత మంచి పేరు, మంచి బిజినెస్ నేము, మంచి marriage date. Marriage date growth ఇస్తుంది మనకు. ఇంటికి బేస్మెంట్ ఎలాగనో మన మ్యారేజ్ డేటు మనకు చాలా గ్రోత్ని ఇస్తుంది. మీరు ఎంత కష్టపడే దాని మీద, అంటే మన ఇల్లు ఎన్ని ఫ్లోర్లు లేపుతుంటే మన కింద ఎంత బేస్గా ఉంటుందో అట్లా మన వృద్ధి రేటుకు మన మ్యారేజ్ డేటు నిలబెట్టిస్తుంది ఖచ్చితంగా.
ఓకే. ఓకే. లింక్ అయి ఉంటుందంటారు. ఆహా.
మన ఎంత వృద్ధిలోకి వెళ్ళాలంటే మన పిల్లలతో సహా, మన పిల్లలు అంటే మన మన మ్యారేజ్ డేట్ బాగుందనుకోండి. ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేటు సెప్టెంబర్ టెన్త్ జరిగింది. ఏంటి వన్ నంబర్.
అవును.
ఆయన ఒకసారి అంటే ఆయన బేస్మెంట్ అనేది అలా పడిపోయింది. అంటే ఒక ముఖ్యమంత్రి గారు అల్లుడు అయి ఉండొచ్చు, సరే ముఖ్యమంత్రి గారు అల్లుళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ ముఖ్యమంత్రులు కాలేదు.
ఓకే. అవును.
అంటే ఆయనకు ఉన్న ఆ వన్ పవర్ ఏదైతే ఉందో ఒక రాజు అయ్యే పవర్ని తీసుకొచ్చింది.
ఓకే.
ఆ రాజు అయ్యే పవర్ ఏంటి ఏదైతే ఉందో తర్వాత కొడుకుకి ట్రాన్స్ఫర్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అలా బిల్డ్ చేస్తుంది. అట్లా మనం అందరం ముఖ్యమంత్రులు కావాలని ఏం లేదు.
ఇన్ కేస్ మరి వాళ్ళ కొడుకుది కనుక ఆ డేట్కి వన్ డేట్కి అవ్వకపోతే మరి చేంజ్ ఉండదా సార్?
ట్వంటీ సిక్స్ అయింది ఆయనది, ట్వంటీ సిక్స్ అయింది ఆయనది మ్యారేజ్ డేట్.
ఎయిట్ మరి వాళ్ళకి
అంటే ఈయన ఆయన ఒకవేళ కాకపోయినా సరే కొన్ని ఒక కొన్ని తరాల వరకు ఈ యొక్క వ్యక్తి మ్యారేజ్ డేట్ పైన ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంటే ఆయన మ్యారేజ్ డేట్ సరిగా లేకపోయినా కొన్ని రోజులకు సక్సెస్ అనేది చాలా రోజుల తర్వాత వచ్చింది లోకేష్ గారికి.
అవును.
ట్వంటీ సిక్స్ అంటే ఏంటి, స్లోగా మూమెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ మూమెంట్ ట్వంటీ సిక్స్ అయింది కాబట్టి
హ్మ్. ఓకే. అప్పటిదాకా వాళ్ళ నాన్న ప్రభావం వల్ల కూడా ఈయనకు బావుంటుందంటారు.
ప్రభావము ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడంటే ఆయనదనే కలిసి ఉన్నారు కాబట్టి తండ్రి యొక్క ఇది ఉంటుంది కాబట్టి అది అట్లనే అవుతుంది.
ఓకే. హ్మ్.
అందుకనే ఒక మంచి మ్యారేజ్ డేటు మనకు కూడా ఉంటే కనుక మనము చేసే పనిలో, మనం చేసే బిజినెస్లో ఇది గ్రోత్ చూపిస్తుంది.
ఓకే. హ్మ్.
ఇదొకటి.
హ్మ్.
తర్వాత ఇవన్నీ ఒకవేళ న్యూమరాలజిస్ట్ కావాలి మీరు అనుకుంటే కనుక న్యూమరాలజీ పరంగా ఒక మంచి పవర్గా ఎదురుగా ఎదగాలి, నేను ఒక సూపర్ పవర్గా నేను ఎదగాలి అంటే న్యూమరాలజీ ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలంటే చాలా టైం పడుతుంది, అంటే దాంట్లో చాలా ఉంటాయి.
అవును. హ్మ్.
నేను కూడా చూశాను, ఆస్ట్రాలజీ కొన్ని రోజులు నేర్చుకోలేకపోయాను. నాకు దాదాపు ఒక thirty fif thirty forty percent astrology కొంచెం తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ న్యూమరాలజీలో ఆస్ట్రాలజీ ద్వారా నేర్చుకోవచ్చు.
ఆహా! ఓకే.
ఇక్కడ న్యూమరాలజీ నంబర్ వైజు ఇక్కడ ఉండే తొమ్మిది నంబర్లే.
హ్మ్.
ఈ తొమ్మిది నంబర్లకు తొమ్మిది గ్రహాలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, మనం ఎలాంటి ప్రెడిక్షన్ చేస్తాము. ఇప్పుడు ఏంటంటే ఇంకొకటి ఆస్ట్రాలజీ కన్నా న్యూమరాలజీ హెవీ పవర్లో నడుస్తుంటుంది.
హ్మ్.
ఏంటంటే ఈరోజు డేట్ ఏంటి, ఈరోజు డేట్ ఏంటంటే ఫస్ట్ అంటాం, ఈరోజు డేట్ ఏంటంటే సెకండ్ అంటాం, థర్డ్ అంటాం, ఫోర్త్ అంటాం, అలాగ అంటాం.
అవును. హ్మ్.
కానీ ఈరోజు పాడ్యమి అని ఒక్కసారే చూస్తాం. పొద్దున క్యాలెండర్లో ఏంటి ఈరోజు పాడ్యమి అంటాం, లేదంటే విద్య అంటాం, లేకపోతే చవితి పంచమి, అవి మాత్రం ఒకటేసారి చూస్తాం.
హా! అవును. అవును. ఒకసారి చూస్తాం.
ఎప్పుడు చూసినా మనం చేసేది ఏంటి, one date, two date, three date అని మాత్రమే రాస్తాం.
date. అవును.
పాడ్యమి ఈరోజు అని పాడ్యమి రాయం కదా ఎక్కడ.
హ్మ్. అవును సార్.
అట్లా ఏదైనా డేట్ ఉంటే ఆ డేట్ మనం ఏదైనా బోర్డు మీద ఏదైనా రాయాలంటే ఈరోజు డేట్ ఏంటి అది మాత్రమే రాస్తాం.
హ్మ్.
అంటే ఈజీ వేలో మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఆ నంబర్ పవర్ ఏంటి, వన్ నంబర్ అంటే సూర్యుడి పవర్, పాడ్యమి అంటే సూర్యుడి పవర్, విధియ అంటే చంద్రుడి పవర్, టూ అంటే చంద్రుడి పవర్.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇది ఇది రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి మనము న్యూమరాలజిస్ట్ అయితే కనుక మన బిజినెస్ని, మనల్ని, మన పిల్లల్ని అందరినీ మంచి బిల్డప్ చేసుకొని హ్యాపీగా మంచి సంతోషంగా ఉండొచ్చు.
ఓకే. హ్మ్. ఆ! సో, మీరు నేర్పిస్తారా సార్?
నేర్పిస్తున్నాను, ఇప్పుడు కోర్సులు ఇస్తున్నాను నేను.
నేర్పిస్తారు. ఆహా!
అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి కోర్సు స్టార్ట్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది ఫార్టీ సిక్స్ డేస్ పెట్టాను మినిమము.
ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చంటారు? Forty six days. Okay. హ్మ్.
అది మిగతా రోజుల్లో ఒకవేళ ఏమన్నా వాళ్ళకి ఎప్పుడైనా సరే ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే లైఫ్ లాంగ్ నా శిష్యులు అనేటోళ్ళు ఎవరైనా సరే ఉంటారు, కలిసి ఉంటారు.
డౌట్స్ ఉన్నా. హ్మ్. ఓకే. ఆ!
ప్రతి సంవత్సరం రీమ్యారేజ్ చేస్తాం కాబట్టి మా అందరూ శిష్యులతో కలిపి ఒక దగ్గర కండక్ట్ చేసుకొని అందరం కూడా కలిసి లైఫ్ లాంగ్ హ్యాపీగా మంచి సంతోషంగా ఉండి చేసుకుంటాం, చేంజ్ చేసుకుంటాం,
ఓకే. ఓకే. అంటే వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా కూడా సజెషన్ కింద కానీ ఇట్లాగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఏం పర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
బిజినెస్ కింద, పార్ట్ టైమ్ కింద. ఆహ్, ముఖ్యంగా హౌస్ వైఫ్స్‌కి కూడా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది.
హౌస్ వైఫ్స్కు చాలా ఉపయోగపడుతుంది.
అవును సార్.
ఇంకెవరన్నా ఇలాంటి spiritual గా మనం ఉన్నాము, మనం ఇంకా ఎదగాలి అనేటోళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. తెలుసుకోవచ్చు.
ఇంకొకళ్ళకి ఇట్లా మనకు ఆస్ట్రాలజీ వైజు చాలామంది పంతులు గారులు ఉంటున్నారు గుళ్ళల్లో.
అవును సార్. హ్మ్.
కొన్ని ఏంటంటే ఆస్ట్రాలజీ త్రూ న్యూమరాలజీ వాళ్ళకు కూడా తెలిస్తే కనుక ఇలా ముహూర్తాలు కూడా కొంచెం ఏంటంటే ఓన్లీ ఆస్ట్రాలజీ వైజ్ ముహూర్తం పెట్టి న్యూమరాలజీని వదిలేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఒక సండే రావాలని చెప్పి ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ సండే కోసము అది డేట్ ఏదైనా సరే ఆ ముహూర్తం పెట్టించుకుంటున్నారు, వీళ్ళ దగ్గర బలవంతంగా పెట్టించుకుంటున్నారు.
ఓకే. అవునవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే సరే ఆస్ట్రాలజీ పరంగా ఓకే బాగుంది కదా అని చూస్తారు పంతులు గారు, కానీ న్యూమరాలజీ పవర్ ఐడియా లేక ఆ ముహూర్తాన్ని పెట్టించేసరికి అక్కడ డేట్ ప్రభావం పడి వాళ్ళ లైఫ్కి ప్రాబ్లం పడుతుంది.
ఓకే. హ్మ్. అవును. ఓకే. ఓహ్! ఓకే.
ఆ ప్రాబ్లం పడ్డప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీళ్ళకి కరెక్ట్గా ఆస్ట్రాలజీ న్యూమరాలజీ పంతులు గారికి కూడా తెలిస్తే ఆ ముహూర్తాన్ని స సచేమిరా వద్దంటాడు.
హ్మ్. ఓకే.
నువ్వు పెళ్ళి చేసుకోకున్నా సరే నేను ఇది పెట్టివని అనేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు నా మా దగ్గరికి వస్తే నేనేం చెప్తానంటే, సార్ ఈ డేట్లో బాగుందా, మాకు ముహూర్తం పంతులు గారు దశమి అని ఇచ్చారు, కానీ ఈరోజు ఎయిట్ వచ్చింది సార్ ఎట్లా అంటే చేసుకోవద్దనే చెప్తాను.
హ్మ్. ఓకే. హా!
వద్దు ఈరోజు ముహూర్తం వద్దు, ఈరోజు పెళ్ళి వద్దు, ఈరోజు ఓపెనింగ్ వద్దు, ఏదొద్దు అని చెప్పేస్తాను నేను.
ఓహ్! సార్, ఇప్పుడు న్యూమరాలజీలో అంటే డేట్ ప్రభావం ఓకే.
అవును,
ఆ రోజు ప్రభావం ఉండదా? అంటే ఇవాళ శుక్రవారం, ఆదివారం ఇట్లాంటి ప్రభావం ఉండదా?
అది ఉంటుంది, లైట్గా ఉంటుంది, అదేం పెద్దగా ఇబ్బంది ఉండదు, తక్కువ ఉంటుంది.
ఉంటుందా? ఓకే. తక్కువంటారు.
డేట్ ప్రభావం చాలా హెవీగా ఉంటుంది.
ఆహా! ఎక్కువుంటారు.
ఎప్పుడైనా సరే మనం ఎక్కువ డేట్ని తలుచుకుంటాము, డేని కూడా తలుచుకుంటాం.
ఓకే. హ్మ్.
అంటే ఫలానా మంగళవారం రోజు ఒకసారి రెండు సార్లు తలుచుకుంటాం, కానీ దాన్ని ఎక్కువ మాట్లాడం కదా.
హ్మ్. అంతే. హ్మ్.
ఎక్కువ డేట్ ఈరోజు డేట్ ఏంటి అని అడుగుతాం.
హ్మ్.
ఆ డే ఎట్లా మనకు తెలుసు కాబట్టి మంగళవారం సోమవారం అలా తెలుసు.
అవును.
కాకపోతే ఏ డేట్ అనేది ఎక్కువ అడుగుతుంటాం మనం. ఆ డేట్ని ఎక్కువ మనం ఎక్కడికన్నా వెళ్తాం, ఏదన్నా పలానా బిల్ తీసుకోవాలి, హోటల్కి వెళ్తాం, ఒక బిల్ తీసుకోవాలి, ఏమొస్తుంది పలానా డేట్లో నువ్వు ఆ బిల్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అట్లా అది కూడా వన్ నెంబర్ పవర్ అనేది వన్ నెంబర్ ఏ డేట్ ఉంటే ఆ డేట్ పవర్ వస్తుంది.
ఓకే.
కాబట్టి ఆ డేట్ని కరెక్ట్గా మనం చూసుకుంటే కనుక ఏ టైంలో వెళ్ళాలి ఏంటని అవన్నీ ఉంటాయి, చూసుకొని అన్నీ క్లియర్గా నేను తెలియజేస్తాను.
ఓకే. హా! తెలుస్తాయి.
Complete numerology course నాకు వచ్చినదంతా కూడా నేను క్లియర్గా చెప్తాను, చూస్ చేసుకోవచ్చు.
okay. డెఫినెట్‌గా. హ్మ్. Okay sir.
అదేమ్మా
ఇప్పుడు త్రిబుల్ సెవెన్ అనేది మనకుండొచ్చా?
త్రిబుల్ సెవెన్ నెంబర్ గురించి అంటే త్రిబుల్ సెవెన్ అనేది కేతువు నంబర్, సెవెన్ అనేది కేతువు నంబరు.
హ్మ్.
ఈ కేతువు మనకి మన లైఫ్లో ఒక దైవభక్తిని సృష్టిస్తాడు, దైవత్వంలోకి తీసుకెళ్తాడు.
ఓకే. మరి మంచిదే కదా! అదే.
మంచిదే, మంచిదే కాదంటలేను.
హ్మ్.
కానీ దైవత్వంలోకి ఎప్పుడు వెళ్తే బిజినెస్ ఏం కావాలి, సంసారం ఏం కావాలి, పిల్లలు ఏం కావాలి, ఏంటది
హ్మ్. ఓహ్! అంటే కంప్లీట్ ఇంకా అటే వెళ్ళిపోతారా సార్ వీళ్ళు?
ఎక్కువ శాతం అంటే త్రిబుల్ సెవెన్ అనేది ఉంటే కనుక సెవెన్లు ఎక్కువ ఉండొద్దు.
ఆహా! ఓకే.
అది అలాగే వెళ్ళిపోతుంది. ఇక్కడ సంసారాన్ని పట్టించుకోవడం ఉండదు.
ఓ, అంటే ఆధ్యాత్మిక వైపు ఇంట్రెస్ట్ వెళ్ళిపోతారు.
ఎక్కువ ఉంటుంది ఆధ్యాత్మికం వైపు. ఇప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్లో సెవెన్ ఉంది, తర్వాత మ్యారేజ్లో సెవెన్ వచ్చేసింది, ఆ తర్వాత మొబైల్ నెంబర్లో సెవెన్, ఎన్ని సెవెన్లు ఎక్కువయ్యాయి. ఇప్పుడు మీరు అడిగిన త్రిబుల్ సెవెన్ గురించి అడిగారు, అంటే ఇక్కడ సెవెన్లన్నీ ఎక్కువైపోతే అటు.
ఓకే. అదే.
అందుకని నేనేం చెప్తున్నా అంటే ఒక వ్యక్తి ఎవరైనా సరే మ్యారేజ్ కాని వ్యక్తికి ఒకవేళ సెవెన్లు ఉంటే కనుక వాళ్ళకి మ్యారేజ్ దాదాపు కాదు.
అంటే మొబైల్ నెంబర్లో కానీ లేకపోతే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కానీ దేంట్లో అయినా.
బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉంటే మనీ ఎక్కువ వస్తుంది, అట్లాగే వెళ్ళిపోతుంది.
ఓ ఓకే.
సెవెన్ ఉంటే చాలా పవర్ నంబర్. ఆ సెవెన్ నెంబర్ అనేది ఏంటంటే స్పీడ్గా పవర్ని ఎక్కిస్తుంది, ఒకేసారి పడేస్తుంటుంది.
ఓకే.
అది రిపీట్ అవ్వద్దు.
ఓ, అంటే రిపీట్ అవ్వకూడదు అంటారు.
ఒకవేళ ఒక్కసారి లేదా రెండుసార్లు మొబైల్లో అయితే కనుక మన లైఫ్లో ఇంకేమన్నా డేట్ ఆఫ్ బర్త్లో ఒకవేళ నేను రీసెంట్గా ఒక అబ్బాయిని చూశాను, వాళ్ళ మదర్ ఏమడిగారంటే మా అబ్బాయికి మ్యారేజ్ అవ్వట్లేదు సార్ అని అడిగారు.
ఒక్కసారి ఉండొచ్చా? ఓకే.
మీ అబ్బాయి మ్యా డేట్ ఆఫ్ బర్త్లో సెవెన్ ఉందమ్మా అని అడిగాను. ఎట్లా సార్ అని అడిగారు. సరే డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా అన్నాను. Fifteen seven nineteen eighty seven అన్నదమ్మా. Fifteen seven nineteen eighty seven ఎన్ని సెవెన్లు వచ్చాయి? Seven month nineteen eighty సెవెన్లో కూడా సెవెన్ వచ్చేసింది.
Seven two sevens seven వచ్చింది, టూ సెవెన్స్.
అంటే ఈ సెవెన్ వల్ల ఏంటంటే ఆయన భక్తితో, అంటే ఆయనకు బాగా పూజలు చేస్తాడు, గుడికి వెళ్తాడు, ఇవన్నీ చేస్తాడు అని ఆమె చెప్పింది.
ఓకే.
అవునమ్మా అవన్నీ చేస్తారు. ఇదేంటంటే ఆయనకు ఆ భక్తి భావము దాంట్లో అంటే మ్యారేజ్ ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఒకటి అతనికి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇప్పుడు మ్యారేజ్ చేస్తున్నారు ఇంట్లో అంటే అతనికి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే.
అతను కూడా ఆ యొక్క రిలీజ్ అంటే మ్యారేజ్ చేసుకోవాలనే ఒక థాట్ అతనికి కూడా రావాలి.
ఓ.
అప్పుడే చేసుకోగలుగుతాడు, అప్పుడే అది అనేది వస్తుంది. ఇప్పుడు మనకు మనీ కావాలంటే ఏంటి, మనీ కావాలని మనం తలుచుకుంటే సబ్ కాన్షియస్ మైండ్ నుంచి వెళ్ళి యూనివర్స్ ద్వారా మనకి ఎవరి నుంచైనా డబ్బు మేనిఫెస్టేషన్ అంటాం కదా, ఆ మేనిఫెస్టేషన్ పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
ఆ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మనకి ఏదైతే ఉందో అది తీసుకొస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తికి డబ్బు ఇవ్వాలి మనం. ఒక వ్యక్తి డబ్బు ఇవ్వాలంటే మనం ఒక కమిట్మెంట్ ఇచ్చింటాం, ఒక పదో తేదో పదిహేను తారీఖు ఇస్తాను నీకు అని చెప్పినప్పుడు తొమ్మిదో తారీఖు నుంచే మనకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ డబ్బులు రాకపోతే మనకు అబ్బో అతను తిడతాడేమో, అతను ఏమంటాడో, ఏం చేస్తాడో, ఏందో అనేసి అనేసరికి మార్నింగ్ టెన్త్ రోజు కాల్ వచ్చి ఉంటుంది ఇతని నుంచి.
అవును.
అరే నేను అనుకున్నా కదా, ఇతను ఫోన్ చేస్తాడు అనుకున్నా కదా, ఇతను తిడతాడు అనుకున్నా కదా, ఇతను తిట్టాడు, నేను అనుకుందే జరిగింది.
ఓకే. అంటే రిపీటెడ్గా మనం ఏమనుకుంటామో అదే జరుగుతుంది.
మనం ఏమనుకుంటున్నామో అది దాదాపు నాకు డబ్బులు రావనుకున్నాను, నాకు డబ్బులు రావనుకున్నాను, వచ్చి రాలేదు.
ఓకే. ఓ, అందుకే పెద్దవాళ్ళు చెప్తారు నెగిటివ్గా మాట్లాడొద్దు ఎప్పుడు అని.
నెగిటివ్గా మాట్లాడొద్దు అనేది అందుకనే అందుకనే మనం ఏదైతే తలుచుకుంటున్నామో ఆ విధంగా నేను అనుకున్నా కదా, నాకు డబ్బులు రావని అనుకున్నా, వాడు ఇవ్వను అనుకున్నా, అట్లే జరిగింది.
అదే. ఓకే. ఓకే. అదే
కానీ ఇతను నన్ను తిడతాడు అనుకున్నా, ఇట్లాగే జరిగింది. అరే నేను ఏం జరుగుతుంది జరుగుతా అంటే నువ్వు ఏది ఎందుకు తప్పుగా అనుకుంటున్నావు, ఎందుకు నెగిటివ్గా అనుకుంటున్నావు?
అంటూ ఉంటారు. ఓ,
నాకు డబ్బు వస్తుంది అతనికి ఇస్తానని అనుకోవచ్చు కదా, అతను నన్ను తిట్టాడు అనుకోవచ్చు కదా, ఎందుకు రివర్స్గా అనుకుంటున్నావు?
అవును. ఓకే.
అది కూడా ఏమన్నా నీకు డబ్బు వచ్చేదా? ఏమన్నా డబ్బు ఇదిగా ఏది కాదు కదా.
లేదు.
అందుకనే సెవెన్ పవర్ కూడా కావాలి. సెవెన్ కూడా ఏంటంటే spiritual పవర్, మనకు సబ్ కాన్షియస్ మైండ్ని కూడా అది చేస్తుంది. కానీ ఎక్కువ ఉండొద్దు, ఒకటి సరిపోతుంది లేదా రెండు సరిపోతాయి.
ఓకే, ఒక్కసారి అంతే.
రెండు లాస్ట్. మన డేట్ ఆఫ్ బర్త్లు ఉంటే కనుక అసలు సెవెన్ నెంబర్తో పెద్ద అవసరం లేదు, ఆ పవర్ ఉంటుంది.
ఓకే,
అందుకనే కొన్ని నంబర్స్ పవర్ అనేది money one number power, four number కోరికలను పుట్టిస్తుంది, కోరికలను తీరుస్తుంది.
ఓ
Five biz business number, six money number, nine ధైర్యం నంబర్. ఈ టూ థౌజండ్ ట్వంటీ five మనకు ధైర్యం నంబర్ అనమాట అది.
ఓకే,
అందుకనే ఇవన్నీ కూడా ఉండాలి.
ఓకే.
ఎప్పుడైనా సరే మనం నెగిటివ్గా ఆలోచించొద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే అది మనల్నే కంపల్సరీ చేస్తుంది.
ఓ డెఫినెట్గా
ఇంకొకటి చాలామంది ఆరా పవర్స్ ఉంటాయి, అంటే spiritual పవర్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇవి ఎక్కువ స్పీడ్గా పనిచేస్తాయి.
అవును సార్. ఓహో, ఓకే.
ఫాస్ట్గా యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటారు కదా వాళ్ళు, ఫాస్ట్గా ఇదవుతాయి. ఇప్పుడు ఇంకొకటి మనము ఇప్పుడు ఇలాంటిదే ఒకటి చెప్తాను మీకు,
ఇంకొక వీడియోలో డెఫినెట్గా చేద్దాం సార్, డెప్త్గా చెప్దాం దాని గురించి.
చెప్దాం చెప్తాను, ఓకే క్లియర్గా చెప్తాను.
ఓకే, ఇక్కడైతే ఓకే ట్రిపుల్ సెవెన్ గురించి మనం ఎండ్ చేద్దాం డెఫినెట్గా సార్.
ఓకే అదేమ్మా, ఓకే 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 అమ్మా.
సో విన్నారు కదా, మనకి ట్రిపుల్ సెవెన్ నెంబర్ గురించే కాదు చాలా రకాల విషయాలు మనకు తెలియజేశారు. మీరు కనుక ఎవరైనా ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే సార్.